లాన్సెట్ పత్రిక ప్రపంచవ్యాప్తంగా అత్యంత గౌరవప్రదమైనటువంటి వైద్య పరిశోధనలు ప్రచురించే పత్రిక. ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య రంగానికి సంబంధించినటువంటి నిష్ణాతులతోటి వ్యాసాలు, విశ్లేషణలు, గణాంకాలు ఈ పత్రికల ద్వారానే మనకు అందుబాటులోకి వస్తాయి. కోవిడ్ టైంలో ఏ దేశంలో ఏ రకమైనటువంటి కోవిడ్ నివారణ సేవలు, చికిత్స, దాని స్థితిగతులు, స్థాయి ఎట్లా ఉన్నాయి అంటే పెద్ద ఎత్తున పత్రికల్లో వచ్చింది. అందులో అందరూ కూడా లాన్సెట్ నుంచే తీసుకున్నారు, అన్ని పత్రికలు, మీడియా, టీవీలు అన్నీ. సో అటువంటి లాన్సెట్ పత్రిక ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి సంపాదకీయం రాశారు. భారతదేశంలో మనకంటే వాళ్ళు బాగా స్టడీ చేస్తున్నారు. భారతదేశంలో జనగణన లేకుండా, జనాభా లెక్కలు తీయకుండా ఉన్నటువంటి మొదటి సందర్భం గత 150 సంవత్సరాల కాలం. 2021 కోవిడ్ పేరు మీద జనగణన ఆపేశారు. ఆ తర్వాత 2024లో ఏదో ఎలక్ట్రానిక్ ఫార్మాట్లో ఒకటి జనగణన చేస్తాము అని చెప్పారు. అది ఇంతవరకు ఇంకా ఆలు లేదు తూలు లేదు అన్న స్థితిలోనే ఆగిపోయింది. ఇప్పుడు తాత్కాలికంగా కారణం చెప్పుకోవచ్చు, అసలు పార్లమెంట్ ఎన్నికలు ప్రకటించేశారు కాబట్టి, ఎన్నికల సమయంలో మేము పని చేయలేం కాబట్టి మేము ఇది చేస్తున్నామని చెప్పి దాదాపు 97 కోట్ల మంది ఓటర్లు పాల్గొనబోతున్నటువంటి ఎన్నికలు మనం చూడబోతూ ఉన్నాం. ఈ 97 కోట్ల మంది సంబంధించినటువంటి లాన్సెట్ పత్రిక అంచనా ఏమిటి? భారతదేశం గత వచ్చే 2-3 సంవత్సరాల కాలంలో జపాన్ను, జర్మనీను దాటి ముందుకెళ్ళిపోయి నంబర్ 3 స్థానంలో నిలవబోతూ ఉంది. ఆ రకమైనటువంటి ఆర్థికాభివృద్ధి అయితే మనకు కనిపిస్తుంది, కానీ దాని ఫలాలు మాత్రం జనానికి చేరటంలో కావాల్సినటువంటి చేరుతున్నాయా లేదా అనేది కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాము. ఎందుకంటే జనగణన లేదు, నేషనల్ శాంపిల్ సర్వే వాళ్ళు తయారు చేసినటువంటి పేదరికం నివేదికలు బయటికి రావట్లేదు. అట్లాగే మొన్న కరోనాకు సంబంధించినటువంటి డెత్ రిజిస్టర్స్ అవి బయటికి రావట్లేదు. National health and family survey వాళ్ళ నివేదికలు, తాజా నివేదికలు కూడా బయటికి రావట్లేదు. అంతర్జాతీయంగా ప్రఖ్యాతిగాంచినటువంటి వైద్యుడు ఆ సర్వేకి, ఫ్యామిలీ అండ్ హెల్త్ సర్వే దానికి నాయకత్వం వహించాడు. భారతదేశంలో ఆరోగ్య సూచికలన్నీ కూడా అధమ స్థాయిలో ఉన్నాయని చెప్పి ఆ నివేదికలు తేలింది. అందుకని దాన్ని బయటికి రిలీజ్ చేయట్లేదు. ఆయన మాత్రం రాజీనామా చేయించి పక్కకు పంపించేశారు. సో లాన్సెట్ ఏం చెప్తుందంటే, ఎంతమంది ఆకలితో ఉన్నారు, ఎంతమంది పేదరికంలో ఉన్నారు, ఎంతమంది పౌష్టికాహార లోపంతో ఉన్నారు, ఎన్ని వైద్య సదుపాయాలు అవసరం అవుతాయి ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్నటువంటి కాంపోజిషన్, రోగాలకు సంబంధించినటువంటి క్యాన్వాస్ అంటాం. ఆ భారతదేశానికి సంబంధించినటువంటి దాంట్లో ఏ రోగం వల్ల ఎంతమంది నష్టపోతున్నారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు, వీటికి సంబంధించినటువంటి ఏ సమాచారం మన దగ్గర లేదు ప్రస్తుతానికి. మరి భారతదేశానికి సంబంధించినటువంటి వైద్య విధానం ఎట్లా రూపొందుతుంది? ఒక కీలకమైనటువంటి ప్రశ్న లాన్సెట్ పత్రిక మన ముందు తీసుకొస్తుంది. 2014 పార్లమెంట్ ఎన్నికల్లో 6% 7% వైద్య ఆరోగ్య రంగానికి ఖర్చు పెడతామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పారు bjp. కానీ గత 10 సంవత్సరాల కాలంలో bjp పెట్టినటువంటి వైద్య రంగానికి పెట్టినటువంటి ఖర్చు అంతా లెక్కేసుకుంటే సగటున బడ్జెట్లు స్థూల జాతీయ ఉత్పత్తిలో 1.7% మాత్రమే. 140 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి దేశంలో ఇందాక మనం అనుకున్నట్టుగా ఒక 3 లక్షల కోట్ల డాలర్ల విలువైనటువంటి విస్తృతి ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలో 1.3% వైద్య ఆరోగ్య రంగానికి కేటాయించడం అంటే ఎంతమందికి ఎన్ని సేవలు, ఎన్ని అవసరాలకి, ఎన్ని రోగాలకు సంబంధించినటువంటి నివారణ ఏర్పాట్లు మనం చేసుకోగలుగుతాం? కనీసం 4%కైనా సరే వైద్య ఆరోగ్య సేవలకు సంబంధించినటువంటి బడ్జెట్ని పెంచకుండా భారతదేశాన్ని రోగ విముక్త భారతదేశంగా మనం మార్చగలుగుతామా? రోగ విముక్త భారతదేశంగా మార్చకుండా, భారతీయులందరూ ఆరోగ్యవంతులు కాకుండా భారతదేశం అగ్రరాజ్యంగా ఎలా అవుతుంది? సంపన్న రాజ్యంగా ఎలా ఉండగలుగుతుంది? విశ్వగురువుగా ఎలా ఉండగలుగుతుంది? అవసరమైతే ప్రపంచ దేశాలతో ఢీకొట్టేటట్టుగా ఎట్లా తయారు కాగలుగుతుంది? ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా లాన్సెట్ లేవనెత్తినటువంటి ఆ విశ్లేషణలో మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజుకి ఎన్నికల గురించి, ఎన్నికల సందర్భంలో మనం దీని విలువ మనకు అర్థం కాకపోయినా ఏ చిన్న విధానం రూపొందించాలన్నా కనీసం కొన్ని 25-30 లక్షల కోట్ల రూపాయల బకాయిలు ఎత్తేసారు. దానికైనా లెక్క కావాలి ప్రభుత్వానికి. ఏ కంపెనీకి ఎంత అప్పు ఉంది, ఎంత అప్పు ఎంతకాలం నుంచి ఎగ్గొడుతూ వచ్చారు, ఎంత పారు బకాయిల లిస్టులో అది ఎంతకాలం నుంచి ఉంది, దీన్ని తీసేయాలి వద్దా అని లెక్కన్నా కావాలి కదా. అది కూడా లేకుండా పారు బకాయిలు రద్దు చేసుకుంటా పోతున్నారు అంటే ఇష్టం వచ్చినటువంటి కంపెనీకి, ఇష్టం వచ్చినటువంటి నాయకు ప్రతినిధికి. ఉదాహరణ రాజీవ్ చంద్రశేఖర్ కర్ణాటక నుంచి bjp తరఫున పోటీ చేస్తున్నారు. ఆయన వీడియోకాన్ కంపెనీ అధినేత సంబంధించినటువంటి ఫ్యామిలీ మనిషి. ఆయన ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు పనులు ఎగ్గొట్టాడో ఇప్పుడు కర్ణాటకలో పెద్ద సంచలనాత్మకమైనటువంటి వార్తల కింద వస్తూ ఉన్నాయి. సో ఇటువంటివన్నీ కూడా మనం పరిశీలించినప్పుడు ఏ ప్రభుత్వ విధానమైనా సరే సమగ్రంగా, సమర్థవంతంగా, అర్థవంతంగా రూపొందాలి అంటే దానికి సంబంధించినటువంటి పూర్తి గణాంక సమాచారాలు విధానకర్తల దగ్గర, విధానాన్ని రూపొందించే వాళ్ళ దగ్గర, ప్రతిపాదించే వాళ్ళ దగ్గర ఉంటేనే ఒక ఆలోచన, అవగాహన అర్థవంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది అనేది లాన్సెట్ లేవనెత్తినటువంటి ప్రశ్నల యొక్క సారాంశం.